Medchal జిల్లా కుషాయిగూడ జమ్మిగడ్డలోని 199/1, 376 సర్వే నెంబర్లోని ప్రభుత్వ భూమిలో వెలుస్తున్న అక్రమ నిర్మాణాలను రెవెన్యూ అధికారులు, ప్రజాప్రతినిధులు పరిశీలించారు. ప్రభుత్వ స్థలాల్లో వెలుస్తున్న బహుళ అంతస్తుల భవనాలను చూసి ఆ అధికారులు ఆశ్చర్యపోయారు. త్వరలో స్థలాన్ని ఫెన్సింగ్ వేస్తామని అధికారులు తెలిపారు. ఇదిలా ఉండగా 199/1, 376 సర్వే నెంబర్లోని ప్రభుత్వ స్థలంపై హైడ్రా అధికారులు దృష్టి తీసుకెళ్తామని స్థానిక కార్పొరేటర్ శిరీష సోమశేఖర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా తహసీల్దార్ సుచరిత మాట్లాడుతూ స్థలాన్ని వెంటనే ఫెన్సింగ్ వేసి స్వాధీనం చేసుకుంటామని, ఇప్పటికైనా నిర్మాణం జరిగిన ఇండ్లకు నోటీసులు ఇస్తామని, ప్రభుత్వ స్థలాలు ఎవరు కబ్జా చేసినా చట్టపరమైన చర్యలు చేపడతామన్నారు. మున్సిపల్ టౌన్ ప్లానింగ్ విభాగం ఏసీపీ సంఘటన స్థలాన్ని చేరుకుని అక్రమ నిర్మాణాన్ని పరిశీలించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు రెవెన్యూ అధికారులు ఇప్పటికే స్థలాన్ని స్వాధీనం చేసుకున్నారు.
వాళ్ళు ఎక్కడి నుంచి పోతారు? నడవడానికి యాక్సెస్ పెట్టండి. ఇప్పుడు ఎలాగో ఆ కార్నర్కి వేస్తుంటారు కదా, ఇప్పుడు ఈ దారి ఇక్కడ నుంచి ఇట్లా వస్తుంది కదా. లేకపోతే ఇంట్లో ఉందురా, ఈ రూమ్లో ఉందురా. ఒక్క నిమిషం ఆగమ్మా. కాదు, నువ్వు ఈ రూమ్లో ఉందురా, దా ఈ రూమ్లోకి రా. మాకు సంబంధం లేదండి, మాకైతే సంబంధం లేదు, మాకు సంబంధం లేదు.
తీసుకురా, తీసుకురా,
కొంచెం దారి ఇచ్చి పెట్టు. నువ్వు మేకలు ఉంటే ఆల్టర్నేట్ చూసుకో. నీ కోసం మళ్ళీ సెంటు జాగా కూడా వదలాల్సిన అవసరం లేదమ్మా.
18 తారీఖు వరకు
లేదమ్మా, లేదు లేదు.
ఆయన కూడా రిపోర్టర్గా ఆయన బాధ్యత ఎట్లా చేసిండో, ఇలా అధికారులైనా మేమైనా ఎవరిమైనా మేము ఏం పని చేయాలో అదే చేస్తున్నాం. దానికి మిక్కి చేయడానికి ఏం లేదు.
సీను రారాని లోపలికి వీళ్ళకి
సో ఆ సంస్కారం మన ఫ్యామిలీలో కూడా ఉండాలి కదా, ఉండాలి కదా. నేనేమంటున్నా, ఇప్పటి నుంచి నేను కూడా ఏం చేయాలి? నేను అయినా ఇక్కడ నేను చేసింది ఏంది? నేను దొంగతనం చేసిన, దొంగతనం చేసిన, మరి నేను చేసిన తప్పేముంది? మీరు ఎంతసేపు ఇప్పటి నుంచి మేము ఏం చేయమంటే నేను చేసిన తప్పేంది?
అన్న, మా అత్తమామ మొక్కమన్నా చూడండి అన్న, ఏం చేయలేదన్న మీరేం.
మరి చేసిన తప్పల్లా మీరు చేసుకొని మమ్మల్ని అంటే ఎట్లమ్మా? బ్రదర్, నెట్ కవర్ స్పేస్ ఏదైతుందో దాన్ని కటింగ్ చేయండి. అది మీరు ఉద్దేశం చెప్పండి. ఇబ్బంది కాదు. దీన్ని సెక్యూర్ చేయండి. బర్రెలు గిర్రెలు ఉన్నాయి కదా, ఫార్మింగ్ చేసుకొని పోతుందండి. వేరే ఫ్యూచర్లో ఏం కాకుండా ప్రొటెక్ట్ చేయాలి. ఆల్రెడీ ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఉన్నాయి, మేము ఏం చేసినా కదా, మన ఇద్దరు కూడా నచ్చింది. సో దాన్ని ఏం ఇది చేయకుండా దాన్ని ప్రొటెక్ట్ చేయాలి.
చూడు, ఆ పేపర్ ఒక కాపీ మాకు చేయండి. We'll see what we can do.
Ram.
Legal procedure ఏది ఉంటే అది go on. Thereafter we can అవును, రెవెన్యూ వాళ్ళు ఇచ్చిర్రు, మనం కూడా ఇవ్వాలి కదా. మన రెస్పాన్సిబిలిటీ మనం ఏం చేయాలి అది చేయాలి. చేసే కాపీ మా ఆఫీస్లో ఉంది. Thank you. నేను పేపర్స్ ఉంటే నాకు కూడా ఇదా కాపీ. అయినా లీడర్లు అయినా చూసి చూడకుండా వదిలేస్తారు. మనం ఆ గవర్నమెంట్ జాగాలనే ఇంద్రభవనం కట్టామనుకో, అందరి కళ్ళు దాని మీదే పడతాయి. సో ఈడ లీడర్లు అయినా అధికారులు అయినా చేయడానికి ఏం లేదు, వాళ్ళ తప్పేం లేదు. చేసిన తప్పల్లా మొత్తం మీ ఇదే. మనం మంచిగా ఉంటే ఊరు మంచిగా ఉంటుంది అమ్మా. అదే నేనేమంటున్నా, నా గాలి నడుస్తుందని నేను విర్రవీగింది అనుకో, 5 ఏళ్ళు అయితే నా గాలి పోయింది అనుకో, పోయినాక మళ్ళీ నేను కూడా జనాల దగ్గర పోయేటట్టు ఉండాలి కదా. సో ఇవాళ నీ లెక్కనే ఇంకో 10 మంది కూడా నన్ను అడుగుతారు కదా, నన్ను ఉన్నావు ఏం చేస్తున్నారు భయ అని అడగరా?
ఎంత కష్టపడ్డారన్న, 60 ఏళ్ళు
ఎవరు ఎవరిని?
60 ఏళ్ళ నుంచి కష్టపడుతున్నారు.
ఇప్పుడు నేను ఇంతకన్నా చిల్లర ఎగ్జాంపుల్ ఏం చెప్పాలి? నా అల్లుడు కానీ షెడ్ వేస్తే సోమశేఖర్ రెడ్డి వాళ్ళ అల్లుడు అని చెప్తే, అందుకే సోమశేఖర్ రెడ్డి వాళ్ళ అల్లుడే కాబట్టి 5,000 డిస్కౌంట్ ఇస్తుందని చెప్పిండట. ఇంక అంతకన్నా గలీజ్ ఏం చెప్పాలి? అంతకన్నా గలీజ్ ఏమైనా ఉంటుందా? నేను అయినా అవన్నీ పార్ట్, ఇది గవర్నమెంట్ ల్యాండ్. ఇక్కడ మీరు కట్టారు, కట్టిరంటే కట్టినందుకు ఎవరికైనా చెప్తుందా? ఓ అధికారికో, ఓ లీడర్కో, స్థానిక ఎమ్మెల్యేకో, ఎవరికైనా ఒకరికి, కార్పొరేటర్కో.
అన్న కొంచెం వెనక్కి రా.
అంటే అంత ధీమా ఏంది మీది? అంటే మీ ధైర్యం ఏంది? మీ వెనక ఎవరు తెలియాలి కదా. రేవంత్ రెడ్డి ఉందా ఎవరు? మరి అనుకోకుండా అంటే ఏమనుకోని మీరు ఏమనుకోని కట్టిరు?
అదేం లేదు దాన్ని.
ఎంత పెద్దగా ఉన్నారు.
మరి మీరు ఏ ధైర్యంతో కట్టిరు? మరి ఏదో ఒక ధైర్యం ఉండాలి కదా.
ఇది అప్పటి నుంచి పొలం వేసుకుంటూ వచ్చింది అన్న మా అత్తమ్మ మామ చదువుకున్నాను.
ఇప్పుడు నువ్వు చదువుకున్నావు అమ్మా, సో ఎస్ఐన్ ల్యాండ్ని నువ్వు ఏడైనా పొలం మీరు మాట్లాడితే మేము మాట్లాడగలుగుతాం. దాని ప్రకారం జరగలేదు అమ్మాయి. మేము చేసిన తప్పు ఏమీ లేదు. సో మనం జనరల్గా కన్స్ట్రక్షన్ కనీసం లేకపోతే వీడు చెప్తాం కదా. అంటే మనం కట్టాము అంటే ఏదో ధీమా ఉంటుంది కదా. అరే ఈ ధీమాతో కట్టాము, ఏ ధీమాతో కట్టారు? ఇప్పుడు మీరు చేసిందంతా మీరు చేసేసి అలా నువ్వేం చేయకపోతే నేను చచ్చిపోతా, నేనేం చేయనుకుంటుంది?
నేను చచ్చిపోతా అంటున్నాను. అనలే ఆ మాట అనలే.
నాకు ఇట్లా మీరు చెప్పిరా కట్టుకునేటప్పుడు?
అనలే.
అప్పుడు మేము ఈక లెక్క కూడా అనిపించలేదు మీకు ఎవరికి.
లేదన్నా, అట్లా ఎప్పుడు మేము అనుకోలేదు.
మరి ఎట్లుంది? ఎట్లుందో చెప్పండి, ఎట్లుందో చెప్పండి,
అప్పటి నుంచి చేసుకుంటూ వస్తున్నాం కదా వ్యవసాయమే చేస్తున్నాం.
ఎట్లుందో చెప్పండి. ఏ ధీమా ఉంటుంది? నా అల్లుడు కాడ ఫుడ్ కోర్ట్ కడితే అరే సోమన్న వాళ్ళ అల్లుడు అని చెప్పారంట. కడితే సోమన్న వాళ్ళ అల్లుడు కాబట్టి 5,000 డిస్కౌంట్ ఇస్తున్నా, 5,000 వేయరు అని ఫోన్పేలో వేయించుకోండు. ఆ ఫోన్పే కాపీ కూడా ఉన్నది. అంటే ఇట్లాంటి మేము ఏం చేయాలి?
అట్లా కాదు కదన్నా. ఇప్పుడు మా అత్తమామలు తెలుసు కదా అన్న, అప్పటి నుంచి చేసిందే కదా.
మేము ఈకలు లెక్క కనిపిస్తే తెలిస్తే ఏం చేయాలి? మీ ఆయనకు తెలియదు, మేము ఎవరిమో మీ వాళ్ళకి తెలియదా? తెలుసు కదా.
అప్పటి నుంచి మా అత్తమామలు చేస్తుంది, మీకు తెలుసు కదన్నా.
ఇప్పుడు ఎగర్నిస్తున్నారు కానీ ఎక్కువ ఎగిరినామనుకో.